ఏపీలో రాజకీయం మరింత రసవత్తరంగా మారింది. గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో కూటమి పార్టీల నేతలే లక్ష్యంగా సాగిన సోషల్ మీడియా దాడికి ప్రతీకారం తీర్చుకుంటున్న కూటమి సర్కార్ ఓవైపు, అలాగే వైఎస్ జగన్ను టార్గెట్ చేస్తూ చెల్లెలు షర్మిల చేస్తున్న మాటల దాడి మరోవైపు రాజకీయాన్ని రంజుగా మార్చేశాయి. ఇలా తనను టార్గెట్ చేస్తున్న వీరిద్దరికీ ys jagan ఒకే దెబ్బతో ఘాటు కౌంటర్ ఇచ్చారు. దీంతో అటు ప్రభుత్వం కానీ ఇటు షర్మిల కానీ మాట్లాడలేని పరిస్థితి ఎదురవుతోంది. నెల రోజులుగా ఏపీలో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలే లక్ష్యంగా ప్రభుత్వం అరెస్టులు, కేసులకు దిగుతోంది. అదే సమయంలో పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూడా గతంలో తనతో పాటు తల్లి విజయమ్మను కూడా వైసీపీ సోషల్ మీడియాతో టార్గెట్ చేయించిన జగన్ పై భగ్గుమంటున్నారు. దీంతో డిఫెన్స్ లో పడినట్లు కనిపించిన ys jagan నిన్న వీళ్ళిద్దరికీ ఒకేసారి కౌంటర్ ఇచ్చారు. ముఖ్యంగా కూటమి వైసీపీ ఇద్దరికీ ఉమ్మడి బాధితురాలు అయినా కేవలం తనను మాత్రమే టార్గెట్ చేస్తున్న షర్మిలకు జగన్ సరైన కౌంటర్ ఇచ్చారు. గతంలో అన్న జగన్ తో సత్సంబంధాలు ఉన్నప్పుడు ఆయన ఆధ్వర్యంలోని సాక్షి ఛానల్ కు వైఎస్ షర్మిల ఓ ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో TDP ఎమ్మెల్యే కమ్ చంద్రబాబు బావమరిది కూడా అయిన నందమూరి బాలకృష్ణ ఇంటి నుంచి తనపై జరిగిన సోషల్ మీడియా దాడిని షర్మిల తీవ్రంగా ఆక్షేపించారు. అంతేకాదు, దీనికి ఆధారంగా ఆ పోస్టులు పెట్టిన ఐపీ అడ్రస్లు కూడా ఉన్నాయని వెల్లడించారు. ఇప్పుడు ఆ వీడియోను నిన్న జగన్ తన ప్రెస్ మీట్ లో బయటపెట్టారు. షర్మిల అప్పట్లో బాలకృష్ణపై చేసిన విమర్శలను గుర్తు చేస్తూ ఇప్పుడు జగన్ ఆ వీడియో బయటపెట్టడం వెనుక రెండు ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. అందులో ప్రధానమైనది సోషల్ మీడియా పోస్టుల విషయంలో ప్రభుత్వం వైసీపీపై చేస్తున్న దాడిని తిప్పికొట్టేలా బాలకృష్ణ గతంలో చేసింది ఇదేగా అన్న విషయాన్ని బయటపెట్టారు. అలాగే కూటమిలో భాగమైన బాలయ్య తనను గతంలో టార్గెట్ చేసినా అది వదిలేసి కేవలం వైసీపీ మాత్రమే టార్గెట్ చేసిందని చెప్పుకుంటున్న షర్మిలకు కౌంటర్ ఇచ్చినట్లయింది. అలా ఒక దెబ్బకు రెండు పిట్టల్ని కొట్టినట్లయింది.
ఇదే సిద్ధాంతం chandrababu naidu నా చెల్లెల మీద, షర్మిల మీద హైదరాబాద్ జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 36లో ఈయన బావమరిది బాలకృష్ణ, లోకేష్ మామ, ఈయన సొంత టవర్ ఎన్బీకే బిల్డింగ్స్ నుంచి వెబ్సైట్లలో తప్పుడు రాతలు రాయించి ప్రచారం గతంలో చేయలేదా? పోలీసులు హైదరాబాదులో పోలీసులు దర్యాప్తులో ఇది తేలలేదా? ఎందుకు ఇంతెందుకు, ఇదే షర్మిలమ్మనే అప్పుడే chandrababu naidu గారి నైజం గురించి, chandrababu naidu గారు చేస్తా ఉన్న ఇటువంటి తప్పుడు ప్రచారం గురించి ఏమనిందో ఒకసారి అది కూడా విందాం. ఒకసారి అది కూడా పెట్టుమా, ఒకసారి చూద్దాం ఒకసారి. వినండి, బాగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సౌండ్ బాగా పెట్టుమా.
ఆ బిల్డింగు నందమూరి బాలకృష్ణ గారిదని, ఆ బిల్డింగ్ నుంచే నాపై దుష్ప్రచారం జరిగిందని.
ఆ ఐపీ అడ్రస్లను బట్టి పోలీసులు చెప్తున్నారు. బాలకృష్ణ గారి బిల్డింగ్ నుండి జరిగింది ఒకటైతే, ఈ సైట్లన్నీ, ఈ వెబ్సైట్ అయినా యూట్యూబ్ అయినా, ఈ సైట్లన్నీ ప్రో tdp,
వాళ్ళ ప్రమోషన్ కోసం.
అంటే tdp ని ప్రమోట్ చేసేవి, ప్రత్యర్థుల్ని కించపరిచేవి. సో ఈ పోస్టింగ్లన్నీ బాలకృష్ణ గారి బిల్డింగ్ నుంచి ప్రో tdp సైట్ల నుంచి జరిగాయి అంటే బాలకృష్ణ గారికి దీంతో సంబంధం లేదు అని నేను ఎలా అనుకోను? సంబంధం ఉండడం కాదు, స్వయంగా బాలకృష్ణ గారే నాపై ఈ నీచమైన పుకార్లు పుట్టించారని, వాటిని ప్రచారం చేశారు అని కూడా నేను విశ్వసిస్తున్నాను.